జనతా గ్యారేజ్ లాంటి బ్లాక్ బాస్టర్ విజయం తర్వాత ఎన్టీఆర్ కాస్త ఆలోచనలో పడ్డాడు. తన నెక్స్ట్ మూవీ ఎవరితో చేయాలా అన్న సందిగ్ధంలో ఉన్నారు. అయితే రీసెంట్గా జరిగిన తలసాని కూతురి వివాహానికి హాజరైన యంగ్ టైగర్ మీసాలు పెంచి మంచి పవర్ఫుల్ గెటప్లో ఉండటం, ఎన్టీఆర్ తర్వాత సినిమాకి దర్శకత్వం వహించబోయేది తమిళ మాస్ డైరెక్టర్ హరి అన్న వార్తలు రావడంతో ఎన్టీఆర్ మీసాలు పెంచింది సింగం ఫోర్కి అన్న సంకేతాలు బాగా వినిపిస్తున్నాయి. సింగం సిరీస్లో వచ్చిన రెండు చిత్రాలు ఎంత పెద్ద విజయాలు నమోదు చేశాయో మనకి వేరే చెప్పనక్కర్లేదు. ఈ చిత్రాల్లో నటించిన సూర్యకు మంచి ఇమేజ్ ఏ మేరకు పెరిగిందో మనకు తెలుసు. తాజాగా రిలీజ్ అయిన సింగం త్రీ ట్రైలర్ కూడా అద్భుతంగా ఉండటంతో ఎన్టీఆర్ మనసు సింగం సిరీస్ వైపు మళ్ళిందంట. హరి దర్శకత్వంలో ఎన్టీఆర్ పవర్ఫుల్ పోలీస్ అధికారిగా కనిపించబోతున్నారని, ఆ పాత్ర కోసమే ఎన్టీఆర్ తన గెటప్ను మార్చారని ఎన్టీఆర్ మీసాలు చూసిన వారంతా చర్చించుకుంటున్నారు.
మరిన్ని ఫ్రెష్ ఫిలిం అప్డేట్స్ కోసం మా ఆరెంజ్ ఫిలిం న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.